Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎక్కువగా సంతానం లేని వారిని రావి చెట్టు ప్రదక్షిణలు చేయమని చెప్పి, తీర్థయాత్రలు ఎక్కువగా చేయమని చెప్పి, ఇలా భగవంతుడి ఆరాధనలో ఉండమని చెప్పి ఎక్కువగా చెప్తూ ఉంటారు.
అవునండి.
నిజంగా ఎందుకని ఈ రావి చెట్టుకి పూజలు చేయటము, ప్రదక్షిణలు చేయటము, ఈ తీర్థయాత్రలు తిరగటం వల్ల నిజంగా పిల్లలు అవుతారా? ఇది మూఢనమ్మకం కాకపోతే ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడం ఇంపార్టెంట్ ఆరోగ్యపరంగా. కానీ ఈ చెట్లకు పుట్టలకు ప్రదక్షిణలు చేయటం వల్ల పిల్లలు ఎలా అవుతారు, ఇవన్నీ మూఢనమ్మకాలు ఇలా మాట్లాడుతుంటారు చాలామంది. నిజంగా సంబంధం ఉందంటారా?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ప్రకృతికి మనిషికి ఉన్నటువంటి సంబంధము చెప్పడం అనేటటువంటిది నిజంగా ఆ భగవంతుడు ఏర్పరిచినటువంటి దానిలో ప్రతి ఒక్క అణువణువుకి మనిషికి సంబంధం ఉంటుంది. దీనితో సంబంధం లేకుండా మనిషి వేరే, ప్రకృతి వేరే కాదు. ప్రకృతిలో ఉండే ప్రతి ఒక్క వస్తువుతో మనిషికి సంబంధం ఏర్పడుతుంది. అందులో స్త్రీలకి ప్రప్రథమంగా ఏంటి అంటే కనుక సంతానం లేనటువంటి వారికి మొట్టమొదటిగా చెప్పేటటువంటి రెమెడీ ఏంటో తెలుసా అండి? రావి చెట్టుకి ప్రదక్షిణ చేసుకోండి. లేదు మీ జాతకంలో కాలసర్పదోషం ఉందా, పాము పుట్టకు ప్రదక్షిణలు చేసుకోండి. లేదు మీ జీవితంలో సంతాన భాగ్యం కలగట్లేదా, పెళ్ళై చాలా రోజులు అవుతుందా, అయినా మీకు సంతానం కలగట్లేదు అని అంటే గనక మీరు తప్పకుండా రావి చెట్టు వేప చెట్టు ఎక్కడైతే కలిసి ఉంటుందో అక్కడ ప్రదక్షిణలు చేయండి అని చెప్తాం. మరి రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే సంతానం ఎలా కలుగుతుంది? ఇది అందరిలో ఉన్నటువంటి అనుమానం.
అవును.
ఇక్కడ రావి చెట్టు అంటే అశ్వత్థ వృక్షము అని అంటారు. ఆ అశ్వత్థ వృక్షం వెనుక చాలా కథ ఉంది. పూర్వకాలంలో అశ్వత్థుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేటటువంటి వాడు. అశ్వత్థుడు తర్వాత బలి అనేటటువంటి రాక్షసులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఏంటి అంటే అశ్వత్థుడేమో ఒక చెట్టు ఆకారం దాల్చుకొని ఒక కూర్చుండే, బలి ఏం చేసేటటువంటి వాడు అని అంటే గనక ప్రతి ఒక్క మానవుణ్ణి తీసుకొని వచ్చి ఇగో ఇక్కడ కూర్చో, ఈ చెట్టు మహా కల్పవృక్షము, ఇక్కడ కూర్చొని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరిని తీసుకుని అక్కడ కూర్చోబెట్టేవాడు. ఆ అశ్వత్థ వృక్షం అమాంతం మింగేసేటటువంటిదట. మింగేసేటటువంటి సమయంలో అశ్వత్థ వృక్షం ఇలా కొన్ని రోజుల వరకు ఇలాగే చేసేటటువంటి ఆచరించేటటువంటి. ఆ అశ్వత్థ వృక్షం కింద ఎవరు ఉంటారంటే దారిద్ర లక్ష్మి ఉంటుంది. అశ్వత్థ వృక్షం కింద భాగంలో దారిద్ర లక్ష్మి ఉంటుంది, జ్యేష్ఠాదేవి ఉంటుంది.
అంటే జ్యేష్ఠాదేవి.
ఆ జ్యేష్ఠాదేవి ఆ చెట్టు కింద, అందుకే రావి చెట్టును ఒక్క శనివారము తప్ప మిగతా రోజులలో ముట్టుకోకూడదని శాస్త్ర నియమము.
శనివారం
ఆలయంలో ఉన్న చెట్టు అయినా సరే.
ఎక్కడైనా సరే అశ్వత్థ వృక్షాన్ని కేవలం శనివారం మాత్రం ముట్టుకోవాలి. అయితే వాళ్ళ యొక్క ప్రవర్తనను చూసి శని భగవానుడు ఏం చేశాడు? వాళ్ళిద్దరిని సంహరించాడు. అందుకే శనివారము తప్ప దానిని మిగతా రోజుల్లో ముట్టుకోకూడదు. అలాగే స్త్రీలు ఎందుకు దానికి ప్రదక్షిణ చెయ్యాలి అని అంటే కనుక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఈ యొక్క సృష్టిలో అత్యంత ప్రాణవాయుని వదిలేటటువంటి వృక్షం ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిగా అశ్వత్థ వృక్షము.
ఓకే.
రెండవ వృక్షము బిల్వ వృక్షము, మూడవ వృక్షము వేప వృక్షము.
చెట్టు.
ఈ మూడు వృక్షాలు ప్రాణవాయువుని అత్యధికంగా వదిలి మన శరీరంలో ఉన్నటువంటి రోగాలు నయం చేసేటటువంటి శక్తి కూడా ఆ వృక్షాలకు ఉంటుందట. అందుకే అవి ప్రప్రథమంగా పూజనీయమైనటువంటి వస్తువులు.
ఇప్పుడు ప్రత్యేకించి టెంపుల్లో ఈ రెండు కలిసి ఉంటే ఇంకెక్కువ విశేషం అంటారు, ఎందుకని అలా?
చాలా విశేషం. ఎందుకు అంటే వేప చెట్టు లక్ష్మీదేవితో సమానము, రావి చెట్టు విష్ణుమూర్తితో సమానమని చెప్పి మనము శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కలిసినటువంటివి సాక్షాత్తు లక్ష్మీనారాయణులు కొలువై ఉన్నటువంటి ప్రదేశంగా భావన చేసుకుంటాం. కనుక ఈ రెండు చాలా ప్రసిద్ధి. అలా రెండు కలిసి ఉన్నటువంటి చోట మనం ప్రదక్షిణ చేస్తేనట మనకు సంతానం కలుగుతుంది, ఆయుష్ వృద్ధి అవుతుంది. అలాగే మనకు తీరనటువంటి కోరికలు కూడా అక్కడ తప్పకుండా దానికి ప్రదక్షిణ చేయడం వల్ల తీరుతాయని పెద్దల యొక్క విశ్వాసం. ఇది కేవలము ఏదో పుస్తకాల్లో రాసినటువంటివో లేదు ఎవరో చెప్తో విన్నటువంటివో కాదు. ఇలాంటివి చేసి ఆచరించి దాని యొక్క ఫలితాన్ని పొందినటువంటి వారు మనకు అందించినటువంటి అపారమైనటువంటి జ్ఞాన సంపద. ప్రతి ఒక్కటి గ్రంథాల్లో రాశారు, ఎక్కడ రాశారు నాకు చూయించండి, ఎక్కడ జరిగిందో నాకు చూయించండి అని చెప్పడం మూర్ఖత్వం.
అవును.
ఇవన్నీ కూడా చేసి ఆచరించినటువంటి వారు ఉన్నారు. అందుకే సంతానం లేనటువంటి వారికి, ముఖ్యంగా గర్భపాత దోషం ఉన్నటువంటి వారికి రావి చెట్టు ప్రదక్షిణ చేయడం ద్వారా, దాని యొక్క శ్వాస పీల్చుకోవడం ద్వారా గర్భకోశ వ్యాధులు దూరమైపోతాయి. అందుకే రావి చెట్టుని శనివారం రోజున ప్రదక్షిణ చేసి దాన్ని కౌగిలించుకొని, అంటే ఈ గర్భం, స్త్రీ యొక్క గర్భం రావి చెట్టుకు తాకేలా నీ మనసులో ఉన్నటువంటి కోరిక కోరుకొని, సంతానం కావాలా, ఐశ్వర్యం కావాలా, ఏం కావాలో కోరుకొని దానికి ప్రదక్షిణ చేస్తే తప్పకుండా ఆ యొక్క వ్యక్తికి సంతానం కలుగుతుంది.
ఇప్పుడు సంతానం కలగాలన్న వాళ్ళు శనివారం అంటే అది ఎన్ని వారాల పాటు చేయాలి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? ఐశ్వర్యం అన్నారు, మరి ఐశ్వర్యం కోసం అయితే వాళ్ళు ఏ విధంగా చేయాలి?
ఇక్కడ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రదక్షిణ అన్నదానికి అర్థం ఏంటి అంటే నీ ఓపిక మినిమం తక్కువలో తక్కువ 3కి తక్కువ కాకుండా ప్రదక్షిణ చేయాలి. దాని యొక్క సంఖ్య ఎలా ఉంటుంది? 3 కానీ, 5 కానీ, 11 కానీ, లేదు అంటే 54 సార్లు కానీ, లేదా 108 సార్లు కానీ ప్రదక్షిణ చేయడం పద్ధతి. దానికి ఉన్నటువంటి సాంఖ్యా నియమం అది. అది నీ ఓపిక ఎంత ఉంటే అంతవరకు చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ కటాక్షం ఏదైనా మనస వాచ కర్మణ, నీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏదైతే నువ్వు అనుకొని చేస్తున్నావో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం, నీ మనసులో ఉన్నటువంటి సంకల్పమే, కోరికే అది సంకల్ప బలంగా మారి నువ్వు చేసినటువంటి ప్రదక్షిణకు, నువ్వు చేసినటువంటి పుణ్యానికి అవన్నీ కూడా ఒక దానిలో చేరి ఆ పుణ్య ఫలితం ఏం చేస్తుంది, నువ్వు ఏ సంకల్పంతోనైతే కోరిక కోరుకున్నావో ఆ సంకల్పం నెరవేరడానికి నేచర్ will be support.
హ్మ్. ఆ!
నువ్వు ఒక నేచర్ని నువ్వు పూజిస్తున్నావు, నేచర్లో ఉన్నటువంటి ఒక పుట్టని, ఒక చెట్టుని పూజిస్తున్నావు అంటే ఆ నేచర్ ఎప్పుడో ఒకప్పుడు నీకు సపోర్ట్ చేసే తీరుతుంది. అలా సపోర్ట్ చేసే విధానాన్ని మనం దైవిక భాషలో ఏమంటామంటే పుణ్యము పురుషార్థము.
హ్మ్.
పుణ్యము కొద్దీ పురుషుడు, దానము కొద్దీ పిల్లలు అని అంటాము.
అవును.
కాబట్టి మనం చేసే ప్రతి పూజ వెనక, ప్రతి ఒక్క ప్రదక్షిణ వెనక తప్పకుండా భగవత్తత్వం ఆధారపడే ఉంటుంది.
హ్మ్.
ఇలా చేసినటువంటి వాళ్ళు చాలామంది రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి సంతానం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. అందుకే ఏదైనా నమ్మకం, విశ్వాసంతో మనం ఆచరించాలి. ఒకవేళ నువ్వు ప్రదక్షిణ చేసావు, కాలేదు అంటే దాంట్లో పోయేదేం లేదు కదా.
ఆ! అంతే.
కానీ నమ్మకం, ఏదైనా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది.
నష్టమేమీ లేదు. హ్మ్. హ్మ్.
కనుక ఆ నమ్మకం మీద నువ్వు చేసి చూడు. అవి ఎన్ని వారాలు చేస్తావు, 11 వారాలు చేస్తావా, 21 వారాలు చేస్తావా అనేది నీ స్తోమతకు, నీ శక్తికి అనుసరించి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఓన్లీ ప్రదక్షిణలు ఒక్కటే సరిపోతుందా గురువుగారు? ఇంకేదైనా విధానం ఉంటుందా మనం అక్కడ చేయాల్సింది?
కేవలం ప్రదక్షిణ మాత్రమే అండి.
హ్మ్.
ఇక్కడ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రదక్షిణ చేసినంత మాత్రము చేత తప్పకుండా నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అందులోనూ ఇక్కడ విశేషం ఏంటి అంటే నువ్వు భర్తతో సత్సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత కూడా నువ్వు ప్రదక్షిణ చేయ. చాలామంది ఏంటంటే భర్తతో సాన్నిహిత్యం పొందిన తర్వాత, సంగమించిన తర్వాత ప్రదక్షిణ చేయవచ్చా, గుడికి వెళ్ళవచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్.
నువ్వు సృష్టి కార్యం చేసేటప్పుడు ఇక్కడ అది తప్పు కాదు. అది దేవాలయానికైనా సరే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా సరే అందులో ఎలాంటి దోషం లేదు. నువ్వు దానికి తలంటు స్నానం కూడా చేయవలసిన పని లేదు. దానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ రోజున చేస్తే సరిపోతుంది.
ఓకే.
అదే రకంగా నీ భర్తతో నువ్వు సుఖిస్తూ ఎప్పుడైతే నువ్వు ప్రదక్షిణ చేయడం ప్రారంభిస్తావో అప్పుడు నీకు తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది.
హ్మ్.
అది మీ గర్భపాత దోషాలను తొలగించడానికే ఈ రకమైన పద్ధతి పెట్టారు తప్ప ఇందులో దానికి చేస్తేనే మనకు కలుగుతుందా, చేయకపోతే కలగదా, నీ నమ్మకం మీద, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది.
తొలగించటం.
చేయడం వల్ల నీకు పాజిటివ్ మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఇది చేశారు, చేసిన వాళ్ళు ఆచరించారు, ఆచరించినటువంటి వారు సంతానం పొందారు. అది కూడా ఎలాంటి అంటే ఈ పుట్టేటటువంటి బిడ్డలకు చాలామందికి ఈ మధ్యకాలంలో అబ్నార్మల్గా పుడుతున్నారు, లేదా లోపాల వల్ల పుడుతున్నారు.
లోపాలు. హ్మ్.
అలా ఏ లోపం లేకుండా నీకు సంతాన భాగ్యం కలిగించేటట్లో చక్కని సంతానం అమ్మ, చాలా చక్కని సంతానం కలుగుతుంది
చక్కటి సంతానం కలుగుతుంది. గురుగారు, చాలామంది ఈ రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ తిరిగేటప్పుడు దారం గూడా కట్టడం కొన్ని సందర్భాల్లో చూస్తుంటాము. ఇది ఎటువంటి విధానం?
ఉంటుంది. దాన్ని బంధనము అని అంటారు.
ఎప్పుడు ఇది చేస్తారు?
ఇది ఎప్పుడైనా చేసుకోండి. మీరు ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నారు, ఆ ప్రదక్షిణకు ప్రత్యేకంగా మీరు దారం చుట్టుకుంటూ కూడా ప్రదక్షిణ చేస్తారు.
అవును.
దాన్ని బంధనం అంటారు, తోరము అంటారు.
అంటే ఒకటి కంప్లీట్ అయితే ఒకటి చుట్టడం అలానా?
ఒకటి అంతే.
ఎలా ఉంటుంది?
ఇప్పుడు మీరు 3 ప్రదక్షిణలు చేశారనుకోండి, 3 సార్లు దారం చుట్టేస్తారు.
మళ్ళీ మనకు సంతానం అది వాళ్ళు ఏదైతే పర్పస్ మీద చేశారో అది కోరిక తీరిన తర్వాత దాన్ని ఇప్పేయటం లాంటిది ఏమైనా చేయాలా?
అవును.
ఎలాంటివి ఏమీ ఉండవు.
ఏమీ అవసరం లేదండి. మన కోరిక కోసం దానికి బంధనం వేస్తున్నాము.
ఓకే.
లేదా దాన్ని తోరము అని అంటాము.
హ్మ్.
అది మరి మళ్ళీ దాన్ని ఎప్పుడైతే మనం ప్రదక్షిణ చేసామో వెంటనే తెంపకూడదు. ఆ దారం అక్కడే పెట్టేయాలి.
ఓహ్! ఏదైతే స్టార్టింగ్ పాయింట్ నుంచి.
ఏదైతే స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో మళ్ళీ అయిపోయింది కదా! ఇది ఇంటికి తీసుకొని వెళదామని కాదు. ఆ దారం మళ్ళీ అక్కడే పెట్టేయాలి.
ఆ!
మళ్ళీ దాన్ని తెంపడం గానీ, మళ్ళీ కట్ చేయడం గానీ ఇలాంటివి చేయకూడదు. అది శాస్త్ర విరుద్ధం అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా సరే దానికి అదొక పద్ధతి, తోరము అని అంటాము. బంధనం అంటాం. అలా బంధనం చేస్తే గనక కోరిక తొందరగా నెరవేరుతుంది అని శాస్త్రము.
ఖచ్చితంగా ఇది దేవాలయాల్లో ఉన్న చెట్లకు చేస్తేనే బావుంటుందా? లేదంటే చాలామంది ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి చెట్లు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటాయి. అలా చేసినా పర్వాలేదంటారా?
ఇక్కడ 2 రకాల పద్ధతులు. దేవాలయంలో ఉన్నటువంటి దానికి పాజిటివిటీ ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
బయట ఉన్నటువంటి చెట్లకి పాజిటివిటీ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేవాలయాల్లో ఉన్నటువంటి దానికి దైవిక పరంగా చూస్తాము. బయట చాలామంది మలమూత్ర విసర్జన చేస్తుంటారు.
నెగెటివ్‌గా ఎక్కువగా.
నెగెటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. దాన్ని ఎవరెవరో ముట్టుకుంటూ ఉంటారు. స్నానం చేసిన వాడు ముట్టుకుంటాడు. లేదు అంటే మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటారు. లేదు అంటే అక్కడ చేయకూడనటువంటి కర్మలు ఏవోవో చేస్తూ ఉంటారు. కాబట్టి దానికి నెగటివిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ పాజిటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కనుక దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
వ్యత్యాసం ఉంటుంది.
కాబట్టి దానికి దేవాలయంలో చేస్తే పుణ్యం పురుషార్థంతో పాటు మనకు చెడు ఆలోచనలు రాకుండా ఉంటాయి. బయట చేసామనుకోండి మన బుర్ర ఒక దగ్గర ఉండదు కదా! అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి మన మైండ్, మన బాడీ కంట్రోల్‌లో ఉండడానికి దేవాలయమే ప్రధానమైనటువంటిది.
ప్రధానం. సంతోషం గురుగారు, చాలా మంచి విధానం తెలియజేశారు. ధన్యవాదాలు.